అది తీరా
ఈ అట్ట
ఏ తీరా.
ఏ చేరేసి
ఆ!
అక్క కుర్చీ
చేయడ్డ పెట్టద్దు రే.
ఏ, ఆగు, ఏయ్, నువ్వు
అద్విత అంట అద్విత అంట అద్విత ఉదయ్ క్యాండిల్ క్యాండిల్.
అదే
ఆ పిల్ల వేయించుకోవాలి కదా.
ఉండు కొంచెం.
ఏ అప్ప ఫోన్ చేయండి.
ఉండు ఉండు.
ఉదయ్ నీ ఫోన్లో ఇది ఒక్కటే పాప ఇది ఒక్కటే పాపని. అయ్యా ఆడ అప్ప అంటిస్తాడు ఇట్లా పాప ఒక్కటే ఫేస్ వచ్చినట్టు లైట్ ఆఫ్ చేసి.
అడ్డుంది ఎలా నిలువు సార్?
అడ్డం తీ, అడ్డం. అటు
Happy birthday to you Advita. Happy birthday to you.
గట్టి కొట్టు ఇట్లా.
Happy birthday
To you. Happy birthday to you.
Happy birthday to you బంగారం.
Happy birthday to you.
Current పోతుంది.
జల్దీ జల్దీ.
సన్నోడు ఎటువే? ఫోటోలు దిగండి.
ఏ.
హర్షి ఆ నిలబడు పెద్దమ్మ దగ్గర.
మా దరిద్రం కరెంటు రానేనా? జర తాత రా. అప్పుడే వాళ్ళ అత్త పోకముందే మిస్ అయిపోయి.
ఆ దండ వద్దు మా దండ వేసుకోవద్దు బాగుండదు. దండ అస్సలు వద్దు.
పట్టు కేక్ పట్టు. పాప తినిపి.
ఏం వేసుకోదు అట్లే బాగుంటది.
ఇప్పుడు ఒకటి తీయండి అట్లా ఫోటోలు.
ఏ ఏ, ఎందుకు బెదిరేస్తున్నారు? హాయ్ చెప్పు.
హాయ్
అట్లనే తెస్తే అప్పుడు సందడి వీడియోలు బాగా వస్తుంది
హాయ్
ఇప్పుడు కూడా బాగా వస్తున్నది.
ఉన్నారా అవును ఇప్పుడు చూడు పార్థు గారు ఎట్లా చేస్తాడు పడుతూ డ్యాన్స్ పాప చెల్లికి ఆ పాప ఆ, పార్థు గారు డ్యాన్స్ చేస్తుంటే పాప చప్పట్లు కొడుతుంది చూడండి బాగా.
ఇప్పుడు బాగా వస్తుంది ఎంత బాగా వస్తుంది కుసలేదు శని వాళ్ళ అత్త అదేమో బొడ్డు